Welcome to GGLNEWS.
రోడ్డుపై బైఠాయించిన సిపిఐ పార్టీ నాయకులు, ట్రాఫిక్ జామ్. కర్నూలు జిల్లా yemmiganur మండల పరిధిలోని కలుగొట్ల గ్రామ సమీపంలో సిపిఐ ఆధ్వర్యంలో రోడ్డు దుస్థితిపై ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. సుమారు గంట సేపు ట్రాఫిక్ స్తంభించింది. ఈ సందర్భంగా సిపిఐ పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు రంగన్న, సిపిఐ మండల కార్యదర్శి రాజు మాట్లాడుతూ yemmiganur నుండి కర్నూలు వయా గూడూరు మీదుగా వెళ్లే ప్రధాన రహదారి గుంతలమయం కావడంతో నిత్యం ప్రజలు నరకయాతన అనుభవిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి 2 సంవత్సరాలు కావస్తున్నా నేటికి రోడ్ల దుస్థితి మారడం లేదని వాపోయారు. ప్రతిరోజు రాత్రిపూట ఏదో ఒక రోడ్డు ప్రమాదం సంభవిస్తుందని, ఈ రోడ్డు మార్గాన వెళ్లే గర్భిణీలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారన్నారు. ఇప్పటికైనా స్థానిక mlabvjayanageshwarreddy, కర్నూలు పార్లమెంట్ సభ్యులు బస్తిపాటి నాగరాజు చొరవ చూపి రోడ్డును బాగు చేయాలని డిమాండ్ చేశారు. సుమారు గంట సేపు ధర్నా చేపట్టడంతో ఆ ప్రాంతంలో ట్రాఫిక్ కిక్కరిసిపోయింది. ఈ కార్యక్రమంలో సిపిఐ పార్టీ నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
రహదారిని వేయాలి. yemmiganur గూడూరు రోడ్డు మహాదారిని వర్ధిల్లాలి. భారత కమ్యూనిస్టు పార్టీ. సిగ్గుచేటు రోడ్డు ఇంత అధ్వానం.
గూడూరు టు కర్నూలు సంబంధించినటువంటి ఈ రహదారి చాలా అధ్వానంగా తయారైంది. మోకాళ్ళ లోతు గుంతలు ఉన్నాయి. ఈ గుంతలు పూడ్చడానికి మీకు ఈ శక్తి ఉందా, లేకపోతే కనీసం రోడ్లు వేయడానికైనా స్తోమత ఉందా రాష్ట్ర ప్రభుత్వానికి అని చెప్పి డిమాండ్ చేస్తూ ఇవాళ ఈ ఎక్కడైతే పాడైనటువంటి రోడ్ల మధ్యలో నిలబడి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ మండల సమితి ఆధ్వర్యంలో ఇవాళ నిరసన కార్యక్రమం పెట్టడం జరుగుతుంది. ప్రధానంగా ఈ ఆర్ఎంబీ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రోడ్డు ఏక దాదాపు 6 ఏళ్ళు పైబడినప్పటికీ కూడా కనీసం ఈ రోడ్లు వేయడానికి మీకు స్తోమత లేకపోవడం అనేది చాలా బాధాకర విషయం. ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది 250 కోట్ల రూపాయలు రహదారుల నిర్మాణానికి మేము వెచ్చించామని చెప్పావు. ఎక్కడ వెచ్చించారు 250 కోట్ల రూపాయలు? ఎవరు జోలో పోయినా 250 కోట్ల రూపాయలు అని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. కానీ ఈ రోడ్లో రావాలంటే గర్భిణీ స్త్రీలు ఆటోలోనే డెలివరీ అవుతారు, బస్సులోనే డ్రైవర్ అవుతారు. ప్రధానంగా వర్షాకాలం వచ్చిందంటే మోకాళ్ళ లోతు గుంతలు నీళ్లు ఉంటాయి. ఏ రోడ్లో ఏ మూల పోతే ఏ గుంతలో పడతామని చెప్పి చాలా మంది ఇబ్బందులు పడినటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి. ప్రధానంగా గుంతలు అయితే డస్ట్ వేసి చేతులు దులుపుకోవడం జరిగింది. డస్ట్ వేసినటువంటి సందర్భంలోనే మొత్తం ఒక వెహికల్ ముందు పోతే వెనకకి వచ్చే వెహికల్లో కళ్ళలో పడి కింద పడి కాళ్ళు చేతులు ఎరగొట్టుకున్నటువంటి సందర్భాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రజాప్రతినిధులు మీరు ఒకసారి ఆలోచించండి. మీకు టూ వీలర్ పైన ఈ రోడ్లో వస్తే మీకు అర్థమైపోతుంది. కాబట్టి ఈ రోడ్లో రాకుండా ఆ రోడ్లో పోతున్నారు, ఇది కరెక్ట్ కాదు. కాబట్టి తక్షణమే ఆర్ఎంబీ అధికారులు, ప్రజాప్రతినిధులు మీరు స్పందించి ఈ రోడ్లు లేకపోతే ఖచ్చితంగా మీ పైన పెద్ద ఎత్తున పోరాటానికి కమ్యూనిస్టు నాయకత్వం ఆ వైపున పోరాటం కొనసాగిస్తుందని చెప్పి ఈ సందర్భంగా ప్రజాప్రతినిధులను హెచ్చరిస్తున్నాం. నా పేరు రంగన్న, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు.
మాట్లాడు.
కానీ కనీసం అంటే రోడ్లన్నీ వేయాలి కదా సార్ మాకు. అస్సలు రోడ్లన్నీ వేయాలి కదా. కనీసం అంటే ఓరుకోరు ఢీ కొట్టుకొని చచ్చిపోతున్నారు. మొత్తం బైపాస్ రోడ్డు చేస్తున్నారు. బైపాస్ రోడ్ల కన్నా ఇదే ఎక్కువ రోడ్డు, ఇదే రూట్ ఎక్కువ. కానీ కనీసం అంటే ఓట్లు ఎప్పుడు వస్తారు? ఇప్పుడు అడిగిన కన్నా అధికారం ఉండాలి కదా మాకు. అసలు రోడ్లన్నీ వేయాలి కదా. ఏడో చూసి గ్యాప్లు వేస్తారు, కటింగ్ కొడతారు, డ్యాన్స్ కొట్టుకొని చనిపోతారు. మరి ఎట్లా చేయాలి సార్? మరి ఎట్లా చేయాలి? మధుసూదన్ రెడ్డి.
మరి ఈ ఆందోళన కార్యక్రమానికి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, జిల్లా కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ రంగన్న గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాము.
మేము అడుగుతున్నాం కాబట్టి తక్షణమే ఈ రోడ్డు కూడా పూడ్చాలని, నూతన రోడ్డు లేకపోతే ఒక రోజు కాబట్టి మీరే తిరిగే వాళ్ళు కాబట్టి రోడ్డు వేస్తే మీకే బాగుంటుందని చెప్పి సందర్భంగా మేము డిమాండ్.